శ్రీమన్నారాయణ శ్రీమాత్రే నమః. శ్రీదేవి శరన్నవరాత్రి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా నవరాత్రులు అమ్మవారిని మనము అన్ని రూపాలుగా అలంకరించుకుంటాం కదా. కానీ ఈ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా రెండు విశేషమైన పూజలు ఉంటాయండి. ఒకటి కుమారి పూజ, అంటే పది సంవత్సరాల లోపు ఆడపిల్లల్ని తీసుకొచ్చి చక్కగా అలంకరణ చేసి చక్కగా ఆశీర్వా అంటే అమ్మని ఒక చిన్న పాపగా భావించి అలంకరణ చేసి ఆశీర్వచనం తీసుకోవడం తలుచుకుంటేనే ఎంతో అద్భుతంగా ఉంటుంది కదా. తర్వాత ఇంకొకటి సువాసిని పూజ. లలితా పారాయణంలో సువాసిని అర్చన ప్రీత శోభన శుద్ధ మానస అని ఉంటుంది. ఒక ముత్తైదువను చక్కగా అమ్మవారిలాగా అలంకరించి ఆ యథాశక్తి వాళ్ళకన్నీ సమర్పించుకొని అది చేయడం అనేది ఇది సువాసిని పూజ అంటనమాట. ఇది నవరాత్రి ఉత్సవాలలో దాదాపు ఆరు సంవత్సరాలు, ఇది ఏడవ సంవత్సరం. ఏడు సంవత్సరాలుగా నా చుట్టూ ఉన్న ప్రపంచం నాకు అక్క చెల్లెలాగా నన్ను అమ్మలాగా భావిస్తారు, వాళ్ళు నాకు చేస్తారనమాట ఎప్పుడు. అయితే ఏది ఎందుకు ఇది వీడియో ఎందుకు చేయడము అని అంటే, సనాతన ధర్మం ఎంత గొప్పది అంటే నేను చెప్తున్నాను కదా, మనం అసలు ఈ పది జన్మలు ఎత్తినా సరిపోదు అది. ఇందులో ఉన్న కొన్ని కొన్ని ఆచార వ్యవహారాలు మనము సొసైటీకి చూపిస్తే ఇంకా ఇప్పుడు నా వీడియో చూసిన వాళ్ళు ఇంకా వాళ్ళు కూడా అమ్మవారి మండపాలు పెట్టుకున్న వాళ్ళు వాళ్ళు కూడా చేసుకోవడానికి అవకాశంగా ఉంటుంది కదా. అందుకే లలితా పారాయణంలో ప్రతి అక్షరం బీజాక్షరమేనండి. ఆ పారాయణం చేసుకొని మృత్యుముఖంలో ఉన్న వాళ్ళు కూడా బ్రతికిన యథార్థ సంఘటనలు ఉన్నాయి. అంత గొప్పది లలితా సహస్రనామం. ఆ పారాయణంలో ఇది ఉంటుందన్నమాట. సువాసిని పూజ అంటే అమ్మకు చాలా ఇష్టం. ఈ రోజు ఆ సువాసిని సువాసిని పూజ నేను అందుకోబోతున్నాను. తప్పకుండా మీరు చూడండి. ఇలాంటి మంచి వీడియోస్ మంచి వీడియోస్ ఆదరిస్తే సమాజంలో ఇంకా మంచికి ధర్మానికి ఇంకా స్థానం ఉంది అని చెప్పేసి నేను అనుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా చూడండి ఈ వీడియో మీకోసం. శ్రీమాత్రే నమః.
దేవి వమ్మ వాసవాంబిక నవావరణ సంచారివి కన్యకాంబిక నవదుర్గా దేవి వమ్మ వాసవాంబిక నవావరణ సంచారివి కన్యకాంబిక నవవిధ పూజలు నీకు దుర్గాంబిక నవవిధ పూజలు నీకు దుర్గాంబిక నాదవేదమై తల్లి వాసవాంబిక దుర్గాంబిక కన్యకాంబిక దుర్గాంబిక కన్యకాంబిక శైలపుత్రి అవతారిణి పాడ్యమి దినము బ్రహ్మచారి రూపిణి విధియా దినము చంద్రఘంట రూపిణి తదియా దినము కుష్మాండ దేవి నీవే చవితి దినము దుర్గాంబిక కన్యకాంబిక దుర్గాంబిక కన్యకాంబిక స్కందమాత నీవమ్మ పంచమి దినము, కాత్యాయని దేవివమ్మ షష్ఠీ దినము.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే.
నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.